Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ మీద మీకున్న నమ్మకం మిమ్మల్ని సక్సెస్ వైపుకి ఎలా ముందుకు తీసుకొని వెళ్ళబోతూ ఉంది, అండ్ మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారు ప్రస్తుతం వారి ఆలోచనలు మారుతూ ఉన్నాయా, ఎలాంటి ఆలోచనలతో ఉన్నారు present, and third person involvement ఎంతవరకు ఉంది, సో ఓవరాల్గా మీ మీద మీకుండేటువంటి నమ్మకం మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుందా అనే దాని గురించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, మరిన్ని లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా మన లాంగ్ రీడ్లోకి వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి ఎలాంటి ఆన్సర్ రాబోతోంది, మీ మీద మీకుండేటువంటి నమ్మకం మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళబోతూ ఉందా, అండ్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉంది, అలానే సో మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారు ప్రస్తుతం ఎలాంటి ఆలోచనలతోటి ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈరోజు ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. And thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా. అండ్ మనమైతే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీద్దాం, చూద్దాం యూనివర్స్ నుంచి అలాంటి ఆన్సర్ రాబోతోంది, యూనివర్స్ ఏం చెప్పబోతోంది టారో ద్వారా, అండ్ మీ యొక్క సక్సెస్ అనేది అత్యంత చేరువలోనే ఉందా, మీ మీద మీకుండేటువంటి ఆ కాన్ఫిడెన్స్ ఏ విధంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళబోతూ ఉంది, అండ్ థర్డ్ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అండ్ ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిన వారో ప్రస్తుతం వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో చూద్దాం, టెన్ కార్డ్స్ అయితే తీద్దాం లేట్ చేయకుండా. Okay friends, and one and two three four five six seven eight nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం, చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతూ ఉంది. ఓకే, సో చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఏదైతే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఉందో, ఏదైతే మీరు సాధించగలను అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి సో ముందుకు సాగిపోతూ ఉన్నారో, ముందుకు అడుగులు వేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అది మిమ్మల్ని ఒక సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుంది, సక్సెస్ మీకు అందించబోతూ ఉంది. అండ్ ఒక మంచి బిగినింగ్ అయితే ఉండబోతుంది. ఏదైతే ఆల్రెడీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగిందో, ఈవెన్ అటు రిలేషన్లో కానివ్వచ్చు, ఇటు ఫ్యామిలీ ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, సో జాబ్ పరంగా కానివ్వచ్చు, కెరీర్ పరంగా కానివ్వచ్చు, ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని ఫేస్ చేయడం జరిగిందో, మరి ముఖ్యంగా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ నెగిటివ్గా ఉండటం, సో కొంత కన్ఫ్యూజన్ గురవటం కెరీర్ పరంగా, సో ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఈవెన్ కొన్ని ప్రణాళికలు అయితే ఫెయిల్ అయిపోతూ ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఫైనాన్షియల్గా కొంత ఇబ్బంది పడుతూ ఉన్నాం, ఎలా మనం ముందుకెళ్ళాలి అనేటువంటి ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఈవెన్ ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో నుంచి ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఏదైతే మీ మీద మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఉందో, నమ్మకం ఉందో, కెరీర్ మీద నమ్మకం ఉందో, దైవం మీద నమ్మకం ఉందో, సో పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా అంది తీరుతుంది. మనం ముందుకు సాగిపోతాం, సక్సెస్ వైపుకి వెళ్తాం, సక్సెస్ ఖచ్చితంగా మనకు అంది తీరుతుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ తోటి ఏ విధంగా అయితే మీరు అడుగులు ముందుకు వేశారో, ఈవెన్ చాలా కెరీర్లో ముందుకు సాగిపోయేటువంటి క్రమంలో సో ఒడిదుడుకులు వచ్చినా అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా, సో చాలా సందర్భాల్లో ఈవెన్ ఇంక మనం సక్సెస్ అయ్యాం అటు కెరీర్ పరంగా, జాబ్ పరంగా, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పరంగా మనం ఒక పొజిషన్లోకి వెళ్ళాం అనుకునేటువంటి టైంలో మళ్ళీ డౌన్ స్టేజ్కి వెళ్ళిపోవడం, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి రావటం, కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని తిరిగి మళ్ళీ ఫేస్ చేయడం, సో ఈవెన్ తిరిగి మళ్ళీ వాటిని ముందుకి సాగిపోవటం లైఫ్లో. సో ఇవన్నీ కూడా ఒక న్యూ బిగినింగ్ అయితే దారి తీయబోతూ ఉన్నాయి. ఒక మంచి మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, సో ముందుకు సాగిపోవాలి, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా సో రాబోతూ ఉన్నాయి. చాలా హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి, ఒక ఆశతోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, అలాంటి ఒక లైఫ్ ఉండాలి, సక్సెస్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే మీకు మీ మీద మీకు నమ్మకం ఉందో అది ముందుకు తీసుకొని వెళ్తూ ఉంది. అండ్ కొన్ని ఆపర్చునిటీస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారండి. సో ఖచ్చితంగా అలాంటి ఆపర్చునిటీస్ కూడా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఈ నోట్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. సో ఓవరాల్గా మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో, సో ఈవెన్ ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఆ నమ్మకాన్ని పోగొట్టాలి అని చెప్పేసి, సో ఆ థర్డ్ పర్సన్ కానివ్వచ్చు, ఇంకొకళ్ళు కానివ్వచ్చు, ఇంకొకళ్ళు కానివ్వచ్చు, సో ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఓవరాల్గా మీకుండే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో, కెరీర్ మీద ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో, లైఫ్ మీద ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్ళటంలో ఆ కాన్ఫిడెన్స్ అనేది, ఆ ట్రస్ట్ అనేది సో ఖచ్చితంగా ఒక కీ రోల్ అయితే ప్లే చేసేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఛాన్సెస్ కోసం కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. సో చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. అండ్ ఏదైతే ఛాన్సెస్ రాబోతూ ఉన్నాయో సో ఖచ్చితంగా ఒక మంచి ఛాన్స్ని అయితే, ఒక మంచి చాయిస్ అయితే తీసుకోండి. అది ఖచ్చితంగా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ మిమ్మల్ని లైఫ్లో ముందుకు తీసుకుని వెళ్ళడానికి కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో చాలా స్పాంటేనియస్గా ఆలోచిస్తూ ఉన్నారు, ముందుకెళ్ళాలి, కెరియర్లో ముందుకెళ్ళాలి, ఒక ఆపర్చునిటీ వచ్చినా సరే సో దాన్ని ఉపయోగించుకొని మనం ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి. సో ఎవరైతే మనల్ని తక్కువగా అంచనా వేశారో, సో ఎవరైతే మనం సక్సెస్ అవ్వం అని చెప్పేసి అనుకున్నారో, సో ఎవరైతే క్రిటిసైజ్ చేశారో, సో ఎవరైతే మనం హోప్లెస్ అయ్యే విధంగా చేశారో, సో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఒక మన సక్సెస్ అనేది ఒక కనువిప్పు అవ్వాలి, మన సక్సెస్ చూపించాలి అని చెప్పేసి ఏదైతే మనసులో ఒక డ్రీమ్ ఉందో సో అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. సక్సెస్ మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అలాంటి అవకాశాలు మీ చేతికి అందేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అలాంటి ఆపర్చునిటీస్ మీ వరకు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఓవరాల్గా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో ఆ ఛాన్సెస్ కోసం సో ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ అనేది సక్సెస్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ మిమ్మల్ని ఎవరైతే తక్కువగా అంచనా వేశారో, ఎవరైతే క్రిటిసైజ్ చేశారో వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఒక మంచి హ్యాపీ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. ఓవరాల్గా ఒక బిగినింగ్ అయితే రాబోతూ ఉందండి. ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో అందులో నుంచి ఒక బిగినింగ్ అయితే రాబోతూ ఉంది. అండ్ నమ్మకం పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇంకా లైఫ్ మీద నమ్మకం కానీ, కెరియర్ మీద నమ్మకం కానీ, దైవం మీద నమ్మకం కానీ పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో సో కొన్ని డెసిషన్స్ తీసుకొని ముందుకు సాగిపోతూ ఉన్నారండి. ఈవెన్ డెసిషన్స్ అవి ఫెయిల్ అవుతాయా, సక్సెస్ అవుతాయా సో అనే తర్వాత సంగతి. ముందైతే కొన్ని ఆ డెసిషన్స్ తీసుకొని మన లైఫ్లో ముందుకెళ్ళాలి. సో అలా ముందుకెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అవుతామని చెప్పేసి సో ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో అవి సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఈవెన్ చాలా సందర్భాల్లో అవి ఫెయిల్యూర్ అయినా సరే, అంతగా వర్కౌట్ అవ్వకపోయినా సరే ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. సో ఇంకా మనం ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అయి తీరాలి అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఒక హోప్ తోటైతే ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చూద్దాం యూనివర్స్ ఏం చెప్పబోతూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఎవరైతే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేశారో, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉందో, ఈవెన్ కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం కానివ్వచ్చు, ఈవెన్ అటు రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ అయితే అదేవిధంగా ఏదైతే ప్రాబ్లమ్స్ని, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగిందో, ఈవెన్ కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. అండ్ మనసులో మాత్రం ఒకటే కోరిక ఉందండి, సో సెలబ్రేషన్స్ ఆఫ్ లైఫ్ ఉండాలి, ఒక హ్యాపీగా ఉండాలి లైఫ్ అనేది, ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ లేకుండా హ్యాపీగా ముందుకు సాగిపోవాలని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఒక సంతోషకరమైనటువంటి రోజులు ఉండాలి, ఒక హ్యాపీనెస్ ఉండాలి అని చెప్పి మాత్రం కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అలాంటి ఒక హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి. ఈవెన్ మరీ ముఖ్యంగా మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారో, ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేసినటువంటి వారు ఉన్నారో, ఆ డేస్ ఉన్నాయో, సో వారందరూ కూడా రియలైజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ మీ యొక్క సక్సెస్ని రికగ్నైజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అంటే జర్నీని ముందుకి సా కొనసాగిస్తూ ఉన్నారు. సో ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వస్తూ ఉన్నా, ఈవెన్ అటు రిలేషన్ పరంగా కానివ్వచ్చు, కెరీర్ పరంగా కానివ్వచ్చు, జాబ్ పరంగా కానివ్వచ్చు, ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నా, సో ఎక్కడా కూడా ఆ జర్నీని అయితే ఆపట్లేదు, అలా ముందుకి సాగిపోతూ ఉన్నారు. మీకు మీరు ఒక హ్యాపీనెస్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. మీరు మీకు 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 ఒక ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. ముందుకు సాగాలి ఒక ఎయిమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక కోరికతోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక సంతృప్తికరమైనటువంటి జీవితం ఉండాలి అని చెప్పేసి, లైఫ్ ఉండాలి అని చెప్పేసి, మరి ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి కోఆర్డినేషన్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో సో ఆ నమ్మకాన్ని ఎవరు కూడా పోగొట్టలేరు. యూనివర్స్ మంచి గైడెన్స్ కూడా ఇస్తుందండి. అండ్ అలాంటి నమ్మకాన్ని పోగొట్టలేరు. మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్తుంది. అండ్ మీకు ఒక సక్సెస్ అనేది అది ఖచ్చితంగా అందించి తీరుతుంది అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ మీ యొక్క జర్నీలో ఏవైతే చిన్న చిన్న అడ్డంకులు ఉన్నాయో అడ్డంకులన్నీ కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మీరు ఏదైతే మనసులో డ్రీమ్ పెట్టుకున్నారో అటు కెరియర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి, ఒక మంచి పొజిషన్లో ఉండాలి. అండ్ ఈవెన్ ఫైనాన్షియల్గా కూడా ఏదైతే ఆలోచనలు ఉన్నాయో సక్సెస్ అవ్వాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే కోరికలు ఉన్నాయో, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే ఓవరాల్గా ఈ డ్రీమ్స్ అన్నీ కూడా మనసులో ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ ఒక ఒక మంచి దారి మీకు కనపడేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా చాలా ఎనర్జెటిక్గా ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఒక లక్ష్యంతో ముందుకి సాగిపోతూ ఉన్నారు. సో ఏదే ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేసినటువంటి వారు ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఆ సక్సెస్ చూడాలి అనేటువంటి ఒక ఎయిమ్ తోటి ముందుకు సాగిపోతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, వాళ్ళందరి ఆలోచనలు కూడా మారుతూ ఉన్నాయి. సో ఎవరైతే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని సో తగ్గించాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేసినటువంటి వారు ఉన్నారు, వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది, రిగ్రెట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా మీ యొక్క సక్సెస్ని చూసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అండ్ చాలా ఇన్స్పైర్డ్గా ముందుకు సాగిపోతూ ఉన్నారు. లైఫ్లో సక్సెస్ అవ్వాలి, మరీ ముఖ్యంగా ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సంఘటనలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక లెసన్ కింద మాని సో భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఎలా ముందుకెళ్ళాలి, రిలేషన్ పరంగా వచ్చినటువంటి గ్యాప్ అయితే కానివ్వచ్చు, అండ్ ఏదైతే ఆ ఆ పెయిన్ని తీసుకున్నటువంటి సందర్భాలు అయితే ఏవైతే ఉన్నాయో, హోప్లెస్ అయినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో, వర్రీ అయినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక లెసన్ కింద మన భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఈసారి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ వస్తే ఎలా మనం ఫేస్ చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి అవన్నీ కూడా సో ఒక లెసన్ కింద మాని సో ఒక ధైర్యంతో అడుగులైతే ముందుకేస్తూ ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే, ఎలాంటి ప్రాబ్లమాటిక్ వచ్చినా సరే, ఆ సంఘటనలు మళ్ళీ పునరావృతమైనా సరే, లేదు పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, జాబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ అయినా, రిలేషన్కి సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ అయినా సరే, ఈవెన్ థర్డ్ పర్సన్ అయినా సరే వాళ్ళ యొక్క డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి వచ్చే ఆ క్షణాల్లో వచ్చినటువంటి సిచ్యువేషన్స్ అయినా, ప్రాబ్లమాటిక్ సంఘటనలు ఏదైనా సరే ఓవరాల్గా వాటన్నింటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి మరి ముఖ్యంగా అని చెప్పేసి ఆలోచనలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా డెసిషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నారు. డెసిషన్స్ తీసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. సక్సెస్ అవ్వాలి, రిలేషన్ బాగుండాలి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక మంచి కోఆర్డినేషన్ ఉండాలి, ఆ కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పి మాత్రం ఆలోచనలతోటి ముందుకెళ్తూ ఉన్నారు. మీకు మీరు హ్యాపీగా ఉండటానికి సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఒక ఒక మంచి ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఎక్కువ ఆలోచించట్లేదు. ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేశారో, సో ఎవరైతే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని తగ్గించాలని చెప్పి ప్రయత్నాలు ఎవరైతే చేశారో వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించట్లేదు. బట్ ఒక ఒకటే డ్రీమ్ ఉంది. సో మీ యొక్క సక్సెస్ని వాళ్ళు చూడాలి. సో అది అది ఒకటి జరిగితే చాలా సక్సెస్ మనం అందుకోవాలి, జాబ్ పరంగా, కెరీర్ పరంగా, రిలేషన్ పరంగా. సో ఏదైనా సరే ఒక మంచి హ్యాపీ వాతావరణాన్ని, ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలి. ఆ సంతోషకరమైనటువంటి వాతావరణం సో ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేశారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారో వాళ్ళు చూడాలి, రియలైజ్ అవ్వాలి అని మాత్రం మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా రియలైజ్ అయ్యేటువంటి లేదా రిగ్రెట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తుంది. బట్ సిద్ధంగా ఉన్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళటానికి, ఫైట్ చేయడానికి, మరీ ముఖ్యంగా లైఫ్లో వచ్చేటువంటి ఆ ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కెరీర్ పరంగా, సో వాటన్నిటితోటి కూడా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా జర్నీని ఆపట్లేదండి. సో ధైర్యంగా, ఎనర్జెటిక్గా, ఇన్స్పైర్డ్గా ముందుకు సాగిపోతూ ఉన్నారు. సో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే సో పోరాటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఆల్ the best కూడా చెప్తూ ఉంది యూనివర్స్. అండ్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. సక్సెస్ అవ్వాలి లైఫ్లో, ముందుకు సాగిపోవాలి, ఒక మంచి రిలేషన్ తోటి, ఒక మంచి కోఆర్డినేషన్ తోటి, పార్ట్నర్షిప్ తోటి ముందుకు సాగిపోవాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉన్నటువంటి సందర్భం. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా సందర్భాల్లో ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో, మరీ ముఖ్యంగా చాలా చాలా సంఘటనలు జరిగిపోయినటువంటి సంఘటనల గురించి ఆలోచిస్తూ ఉన్నారండి మనసులో అయితే అవన్నీ కూడా ఒకసారి మెదులుతూ ఉన్నాయి. ఈవెన్ ఏదైతే డెసిషన్స్ తీసుకోవడంలో కొంచెం ఆ సందర్భాలు క్రిటికల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయో, సో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి లైఫ్లో, ఎలా చాలామంది మనల్ని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు, చాలామంది సో మన యొక్క కాన్ఫిడెన్స్ని తగ్గించడానికి ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. బట్ మనం ఇంకా ఓ కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళాలి. సో ఇంకా మనకి మనం ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసుకోవాలి అని అనుకున్నటువంటి సందర్భాల్లో ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే మనం సక్సెస్ అవుతాం అని చెప్పి చాలా సందర్భాల్లో ఆలో ఆలోచించినటువంటి సంఘటనలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ డెసిషన్స్ తీసుకోవడంలో చాలా ఇబ్బంది పడ్డటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఏ డెసిషన్ తీసుకోవాలి, ఈవెన్ కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ ఆ డెసిషన్స్ అంత సక్సెస్ అయినటువంటి సందర్భాలు కూడా లేవు. బట్ ఎలా వెళ్ళాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఏ ఆప్షన్ తీసుకోవాలి, సో ఛాన్సెస్ చాలా వస్తున్నాయి, ఏ ఛాన్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఆపర్చునిటీస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి చాలా డైనమల్ సిచ్యువేషన్.
ఎలా మరి రైటా లెఫ్టా ఎలా వెళ్ళాలి, ఏది వెళ్తే మనం సక్సెస్ అవుతాం అని చెప్పేసి ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. మరి మరి ముఖ్యంగా అందులో నుంచి బయటికి రావాలి, ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి, ఒక మంచి డెసిషన్ తోటి మనం ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా సందర్భాల్లో కన్ఫ్యూజ్ గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని పోగొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు, ఈవెన్ థర్డ్ పర్సన్ కానివ్వచ్చు, ఇంకొక పర్సన్ కానివ్వచ్చు, ఎవరైనా కానివ్వచ్చు. సో అలాంటి సందర్భాల్లో మరీ ముఖ్యంగా కొంత కన్ఫ్యూజన్కి గురైనటువంటి సందర్భాలు ఉన్నాయి, కొంత హోప్లెస్కి గురైనటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి, ఏ డెసిషన్ తీసుకుంటే మనం సక్సెస్ అవుతామని చెప్పేసి ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఏదేమైనా సరే మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో, మీ మీద మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీరు మరీ ముఖ్యంగా డెసిషన్స్ తీసుకోవడంలో సో అవన్నీ కూడా హెల్ప్ అయినటువంటి సందర్భాలు, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సరైనటువంటి సలహాలు సరైనటువంటి టైంలో అందినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో అందనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. బట్ ఏదేమైనా సరే ఓవరాల్గా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకంతో ముందుకు అడుగు అడుగులు వేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం, ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ట్రస్ట్ ఉంది. సో వాళ్ళ మీద ఒకళ్ళకి, సో ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో పార్ట్నర్ మీద కంప్లీట్ ట్రస్ట్ అయితే ఉంది. బట్ కొన్ని ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగింది. సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయడం జరిగింది. కొంత రిలేషన్లో గ్యాప్ రావడం జరిగింది, కొంత డిస్టర్బెన్సెస్కి గురవడం జరిగింది. ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానివ్వచ్చు, ఇంకొకళ్ళు కానివ్వచ్చు, వాళ్ళ యొక్క డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసి ఉండొచ్చు. సో వీటన్నిటి వల్ల ఓవరాల్గా కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేయడం జరిగింది. బట్ మీ మీద మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో సో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటంలో కానీ సో ఖచ్చితంగా ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది. సో ఆ గ్యాప్ అనేది ఖచ్చితంగా అది పోతుంది. సో మళ్ళీ ఒక మంచి రీయూనియన్ అనేది ఉండబోతూ ఉంది అని చెప్పేసి ఆ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకంతో ముందుకి అడుగులు వేయటం అనేది జరుగుతూ ఉంది. సో లైఫ్ మీద కానివ్వచ్చు, అటు కెరియర్ మీద కానివ్వచ్చు, ఒక ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్న విధంగా ఒక ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలి. ముందుకెళ్ళ ఎక్కడ కూడా డల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. సో ఇవన్నీ కూడా లైఫ్లో ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. మన మీద మనకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మనకి సక్సెస్ని అందించి తీరుతుంది అనేటువంటి నమ్మకం ఏదైతే ఉందో, సో మిమ్మల్ని ఎంతమంది క్రిటిసైజ్ చేసినా, ఎలా క్రిటిసైజ్ చేసినా, ఎలా మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని తగ్గించడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా, సో మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకం ఏదైతే ఉందో అది ఇంకా పెరుగుతూ ఉంది. సక్సెస్ అవ్వాలి, మనం వెళ్ళ ముందుకు వెళ్ళాలి లైఫ్లో, అటు జాబ్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పరంగా కానీ, వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, ఖచ్చితంగా ఒక సక్సెస్ని మనం అందుకోవాలి. అండ్ ఎవరైతే మనల్ని క్రిటిసైజ్ చేశారో వాళ్ళందరికీ కూడా అది ఒక సో రియలైజేషన్ తీసుకొని రావాలనేటువంటి ఒక నమ్మకం మీద ముందుకైతే అడుగులు వేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. ఆ న్యూ బిగినింగ్ అనేది ఇంకా ట్రస్ట్ని, నమ్మకాన్ని పెంచేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఒక మంచి రీయూనియన్ అయితే ఉండబోతూ ఉంది. అండ్ ఒక మంచి ఒక మంచి పార్ట్నర్షిప్ తోటి, ఒక మంచి కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అలానే ఎలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ వచ్చినా సరే ఒక డెసిషన్స్ తోటి ముందుకెళ్ళేసి అండ్ వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ మరీ ముఖ్యంగా సో ఒక మంచి రీయూనియన్ తోటి అండ్ ఫైనాన్షియల్గా కూడా ఒక మంచి హెల్ప్ అయితే అందబోతుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే ఒక మంచి రిలేషన్షిప్ అనేది ఆ వచ్చేటువంటి ప్రతి ఒక్క పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని కూడా దాటి ముందుకెళ్ళేటువంటి దాంట్లో హెల్ప్ చేస్తుందని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తుంది కూడా. ఆ నమ్మకం ఏదైతే ఉందో ఇంకా నమ్మకం పెరగడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఏదైతే ఆలోచనలు ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ అవటానికి, మరి ముఖ్యంగా ఆలోచనలు అన్నీ కూడా సో మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు, అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. అండ్ మరీ ముఖ్యంగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉన్నారండి, ఫోకస్ చేస్తూ ఉన్నారు కెరీర్ మీద. సో భవిష్యత్తు ఎలా ఉండాలి, ఏం చేయాలి, సో ఎంతమంది మనల్ని క్రిటిసైజ్ చేసినా, ఎంతమంది మన మీద మనకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ తగ్గించాలని చూసినా మనం సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అయ్యి చూపించాలి అని చెప్పేసి భవిష్యత్తు గురించి చాలా కలలు అయితే కంటూ ఉన్నారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా సరే, మరీ ముఖ్యంగా ఎలాంటి అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని చెప్పి మాత్రం మరి ముఖ్యంగా ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఆల్రెడీ ఏదైతే ఫేస్ చేయడం జరిగిందో అవి భవిష్యత్తులో వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఓవర్కమ్ చేయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా కానివచ్చు, ఆ ఫైనాన్షియల్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, బిజినెస్ పరంగా ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, ఇవన్నీ కూడా సిద్ధంగా ఉన్నారు. సో ఆ ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి మరి ముఖ్యంగా ఎంతమంది ప్రయత్నం చేసినా సరే మీ మీద మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ని తగ్గించడానికి ఎంతమంది ప్రయత్నం చేసినా సరే ఇంకా రెట్టించిన కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ భవిష్యత్తుకు సంబంధించినటువంటి చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక బిగ్ పిక్చర్ అయితే ఉంది, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. ఓవరాల్గా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మాత్రం మనసులో డ్రీమ్స్ అయితే ఉన్నాయి. ఆ విధమైనటువంటి వర్క్ కూడా జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, సో ఏదైతే కొన్ని విషయాల్లో మీరు కూడా రియలైజ్ అవుతూ ఉన్నారో, కొన్ని ఛాన్సెస్ వచ్చినాయి, ఆ ఛాన్సెస్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకోలేకపోయాం, బట్ ఈసారి అలాంటి ఛాన్సెస్ వస్తే మాత్రం మనం కరెక్ట్గా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, బట్ అలాంటి ఛాన్సెస్ అనేవి కొన్ని సర్ప్రైజెస్ అనేవి మీకు అందబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో చాలా సర్ప్రైజెస్ అనేవి మీకు అందబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయో, ఎవరైతే తక్కువగా అంచనా వేసినటువంటి సందర్భాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సో ఖచ్చితంగా ఒక రియలైజేషన్ అయితే రాబోతుంది. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా సో ఫైనాన్షియల్గా మీరు స్ట్రెంథన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేశారో వాళ్ళందరూ కూడా రియలైజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది, రిగ్రెట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే చాలా ఆపర్చునిటీస్ అటు బిజినెస్ పరంగా కానివచ్చు, ఏదైతే డల్గా ఉన్నారో, సో బిజినెస్లో అంతా ఆ గ్రోత్ లేదు అని చెప్పేసి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, సో ఖచ్చితంగా బిజినెస్లో కూడా ఫైనాన్షియల్ పరంగా మంచి గ్రోత్ రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అలాంటి ఒక కొన్ని సర్ప్రైజెస్ కూడా రాబోతూ ఉన్నాయి ఫైనాన్షియల్గా అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఓవరాల్గా చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, ఒక సాటిస్ఫైడ్ లైఫ్ ఉండాలి, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఒక హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి, సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా మీ మీద మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, సో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా ఎంత ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా మనం సక్సెస్ అవుతాం, అయి తీరుతాం. సో మనల్ని ఎవరైతే క్రిటిసైజ్ చేశారో వాళ్ళకి ఖచ్చితంగా రియలైజ్ అవుతారని చెప్పేసి మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకంతో ఏ విధంగా అయితే మీరు అడుగులు ముందుకు వేయడం జరిగిందో ఓవరాల్గా ఇవన్నీ కూడా మీకు ఫైనాన్షియల్గా సక్సెస్ని అయితే అందించి తీరుతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. సో చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. అండ్ ఏదైతే ఏదైతే క్రిటిసైజ్ గురైనటువంటి సందర్భాలు ఉన్నాయో, ఏదైతే ముందుకు వెళ్ళేటప్పుడు మన సక్సెస్ని అంతగా క్రిటిసైజ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా చాలా సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. బట్ ఎక్కడా కూడా ఆ జర్నీని అయితే ఆపట్లేదు, సక్సెస్ అవ్వాలి, అయి చూపించాలి అని చెప్పేసి ముందుకి సాగిపోతూ ఉన్నారు. అండ్ చాలా సందర్భాల్లో హోప్లెస్ అయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అండ్ ఈ వర్క్ ఎలా చేయాలి, ఎలా మనం ముందుకు వెళ్ళాలి, సో ఎటువైపు వెళ్ళాలి, సో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటే మనం సక్సెస్ అవుతాం అని చాలా సందర్భాల్లో ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. కొన్ని డెసిషన్స్ తీసుకొని తిరిగి మళ్ళీ విత్డ్రా చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ డెసిషన్స్ తీసుకుంటే అంతగా మనం సక్సెస్ అవుతామా అవమా అని చెప్పేసి ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈవెన్ కొన్ని సందర్భాల్లో థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవి అంతగా వర్కౌట్ అయినటువంటి సందర్భాలు అయితే లేవు. సో ఓవరాల్గా ఇవన్నీ కూడా ఒక ఆలోచనకు గురి చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. ఎలా ఉండాలి, ఎలాంటి డెసిషన్స్ మనం తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్స్ మనం తీసుకుంటే సక్సెస్ అవుతాం అని చెప్పేసి ఓవరాల్ కొన్ని కొన్ని విషయాల్లో మీరు కూడా రియలైజ్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఎంత తక్కువగా అంచనా వేసినా సరే సో మీ యొక్క జర్నీ అనేది సక్సెస్ వైపుకి సాగిపోతూ ఉంది. అండ్ ఖచ్చితంగా సక్సెస్ అందుకుని తీరుతారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే చాలా ధైర్యంగా ముందుకి అడుగులు వేస్తూ ఉన్నారండి. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినా సరే మీ మీద మీకు ఉండేటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా అది జాబ్ పరంగా, కెరీర్ పరంగా, రిలేషన్ పరంగా, మరి ముఖ్యంగా గ్యాప్ ఏదైతే వచ్చిందో రిలేషన్లో డిస్టర్బెన్సెస్ ఏదైతే వచ్చినాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యి ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అనేది అందబోతుంది. ఒక మంచి పార్ట్నర్షిప్ అనేది ఉండబోతుంది. ఒక మంచి కోఆర్డినేషన్ తోటి ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు డెసిషన్స్ తీసుకునేటప్పుడు కానీ వాటిల్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కానీ. సో చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఒక మంచి పాజిటివ్ ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. ఏదైతే మీరు ముందుకు సాగిపోతూ ఉన్నారు. ఒక మంచి పా పాజిటివ్ ప్రోగ్రెస్ రాబోతూ ఉంది. అండ్ ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేసినారో వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా మారబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఆలోచనలు అయితే రాబోతూ ఉన్నాయి. ఒక ఒక రియలైజ్ అయితే కనపడుతూ ఉంది. అండ్ ఒక రిగ్రెట్ అవటం అయితే కనపడుతూ ఉంది. అండ్ మీ యొక్క సక్సెస్ని ఖచ్చితంగా చూస్తారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఎక్కడా కూడా సక్సెస్ ఆ జర్నీ అనేది ఆపట్లేదు. ఆ జర్నీని సక్సెస్ వైపుకి అలా ముందుకి తీసుకొని వెళ్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ జర్నీ అనేది సక్సెస్ వైపుకి సాగిపోతూ ఉంది, సక్సెస్ డైరెక్షన్లో వెళ్తూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ ఓవరాల్గా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో జాబ్ పరంగా, కెరియర్ పరంగా, రిలేషన్ పరంగా సక్సెస్ అవ్వాలి, ఒక మంచి కోఆర్డినేషన్ ఉండాలి, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పేసి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్ పరంగా కూడా సో ఏదైతే ఇంకా ఆలోచనలు ఉన్నాయో తక్కువగా అంచనా వేసినటువంటి వాళ్ళు, క్రిటిసైజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రియలైజ్ అవ్వాలి అని చెప్పేసి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మరీ ముఖ్యంగా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, మీ పర్సన్ దగ్గర నుంచి కానీ హెల్ప్ అనేది రాబోతుంది. అటు ఫైనాన్షియల్ పరంగా కానివ్వచ్చు, లేదు కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్లో డెసిషన్స్ తీసుకునే పరంగా కానివ్వచ్చు, ఒక మంచి హెల్ప్ అయితే అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఓవరాల్గా ఒక సక్సెస్ అయితే అందబోతూ ఉంది. మిమ్మల్ని ఎవరైతే తక్కువగా అంచనా వేశారో అండ్ వాళ్ళు ఖచ్చితంగా రియలైజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, రిగ్రెట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది, వాళ్ళ యొక్క ఆలోచనలు మారేటువంటి ఛాన్స్ ఉంది, మీ యొక్క హ్యాపీనెస్ని వాళ్ళు చూసేటువంటి అవకాశం ఉంది, మీ యొక్క సక్సెస్ను కూడా వాళ్ళు చూసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా సరే సో ఖచ్చితంగా మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని అయితే పోగొట్టలేరు. ఇంకా ఆ నమ్మకంతో, ఒక లైఫ్ మీద నమ్మకంతో, అండ్ మరి ముఖ్యంగా కెరీర్ మీద నమ్మకంతో, దైవం మీద నమ్మకంతో ముందుకు అడుగులు వేయటం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా సక్సెస్ వైపుకి వెళ్ళటం, సక్సెస్ని అందుకోవటం అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా మీ మీద మీకు ఉండేటువంటి నమ్మకాన్ని పోగొట్టలేరు. అదేవిధంగా ఎవరైతే మిమ్మల్ని తక్కువగా అంచనా వేశారో, ఎవరైతే మిమ్మల్ని క్రిటిసైజ్ చేశారో సో వాళ్ళ యొక్క మా ఆలోచనలు కూడా మారేటువంటి ఛాన్స్ ఉంది, మీ యొక్క సక్సెస్ను కూడా చూసేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా రియలైజ్ కానీ రిగ్రెట్ కానీ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉందని చెప్పేసి సో యూనివర్స్ ఈరోజు మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే అందించడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, మరిన్ని లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. And thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు అండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. మా సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అండ్ ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో మరొకసారి thank you thank you very much అండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదములు. అండ్ మరొక లాంగ్ రీడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you thank you very much. Thank you.